ఒరే హైలైట్ తెలుసా? తేరా అలా ఈడ్చుకొని వచ్చేట. ఓర నా కొడుకుది.
హలో మామ, నమస్తే మామ. మేము చాలా రోజులు అయింది కొరమీన్లు పడడానికి అయితే వెళ్ళి. ఈ రోజు అయితే మా ఫ్రెండ్ గాడు fishing రాడ్ అయితే తీసుకున్నాడు కాబట్టి దాంతో అయితే పడదాం అనేసి వెళ్ళాము. ఆల్రెడీ నేను ఒకటి తీసుకున్నాను కదా ఇంతకు ముందుది పాతది. నేను తీసుకుంది అయితే తక్కువ రేటుది మామ, 600 అయితే పడ్డది. ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. కానీ మా ఫ్రెండ్ గాడు అయితే ఒక యూట్యూబ్ ఛానల్ లో చూసి అయితే తీసుకున్నాడు. దాని గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను. మా ఫ్రెండ్ గాడు అయితే అలాంటి fishing రాడ్ చూసిందే లేదు. అలాంటిది ఫస్ట్ టైం అయితే పట్టుకుని అయితే వేస్తాడు అనమాట. చూద్దాం ఏమైనా చేప పడుతుందో లేదో అని.
ఎక్కడ అటాక్ చేసింది? కొద్దిగా గ్యాప్ ఉంచుండు అన్న కప్పకి, fishing రాడ్ కోనికి. ఏటో. ఓర నా కొడుకుది. తలకి తీతి. ఓరా అన్నా.
మామ, మా ఫ్రెండ్ గాడు అయితే ఒక కొరమీను అయితే పట్టేశాడు. అది ఎలా పట్టాడో అని అడిగి తెలియదు.
ఓరా హైలైట్ తెలుసా? తేరా అలా ఈడ్చుకొని వచ్చేట. ఓర నా కొడుకుది. Record, record, record. ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఓడియా.
లాగినప్పుడు వదిలేసాను. మళ్ళీ కిందకి లాగినప్పుడు.
బా. మాకు ఒక స్నేక్ హెడ్ దొరికింది. మామ, చెప్తే నమ్మరు, fishing రాడ్ తీసుకున్నాడు కానీ కనీసం వాడికి వేయడం కూడా రాదు. అది ఎలాగ పడ్డాడు అనేది నాకే ఆశ్చర్యం వేస్తుంది.
బోని అయితే బాగుంది మామ. ఫస్ట్ టైం అయితే మా ఫ్రెండ్ గాడు వేసాడు, వేసి అయితే ఒక కొరమీను అయితే పట్టేశాడు. సో మామ, చాలా మంది లొకేషన్ ఎక్కడ అని అడుగుతున్నారు. ఇదైతే ఇచ్చాపురం ఈదుపురం సెంటర్ లో ఉండే గడ్డలో మనం అయితే పడుతున్నాము ప్రస్తుతానికి. ఎవరైనా వచ్చి పట్టుకోవాలనుకుంటే పట్టుకోవచ్చు. ఎంత ట్రై చేసినా ఒకటే దొరికింది మా ఫ్రెండ్ గాడికి. ఈసారి నేనైతే ఈవినింగ్ టైం అయితే వచ్చాను మామ, మా ఊరు దగ్గరలోకి అయితే. fishing రాడ్ తీసుకున్న స్టార్టింగ్ అయితే నేను మా ఫ్రెండ్ గాడు అయితే పోటీల మీద అయితే వేసాము. ఇప్పుడు కూడా నాకు ఒక చేప అయితే దొరుకుతుంది. అది ఎట్లా పట్టాను మీకు కూడా చూపిస్తాను చూడండి.
నా కొడుకుది. ఓరి అమ్మ, కొర్రమీను. మా ఫ్రెండ్ గాడికే కదా, నాకు కూడా దొరికింది. కానీ చిన్న ప్రాబ్లం ఏంటంటే మామ, నా కెమెరా యాంగిల్ అనేది మారిపోయాను, అందుకే సరిగా నేను చూపించలేకపోయాను. సో మామ, వీడియో నచ్చితే లైక్ చేయండి మామ.
చూడండి మామ, వర్షం పడుతుంది.
ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. fishing రాడ్ గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీడియో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి.
కొరమీన అయితే పట్టా. చూడండి ఎంత ఉంది ఇది, గాడిదలాగా ఉన్నది.